హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మా పాప లంచ్ బాక్స్లో కానీ tamoto biryani చేశాను. ఇది చాలా సింపుల్గా పది నిమిషాల్లో చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎలా చేయాలో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం.
ఫస్ట్
అయితే ఈ tamoto biryani చేసుకోవడానికి ఒక గ్లాసు నార్మల్ రైస్ని తీసుకొని రెండుసార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. మీరు బాస్మతి రైస్ తీసుకున్నా పర్వాలేదు, కానీ నార్మల్ రైస్తోనే టేస్ట్ బాగుంటుంది. బియ్యాన్ని రెండుసార్లు నీట్గా కడుక్కున్న తర్వాత మనం ఫ్రెష్గా వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకొని ఒక టీ స్పూన్ నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకొని కొద్దిగా కాజు వేసుకోండి. అలాగే రెండు మూడు బిర్యానీ ఆకులు, కొంచెం షాజీరా, రెండు లవంగాలు, రెండు యాలకులు వేసి ఫ్రై చేసుకోండి. నేను లవంగాలు కొంచెం తక్కువగా వేసాను, ఎందుకంటే పిల్లలు ఎక్కువ కారం తినరు కదా, అందుకని మీరు స్పైసీనెస్కి తగ్గట్టుగా వేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్, అలాగే పొడుగ్గా కట్ చేసుకున్న రెండు నుండి మూడు పచ్చిమిరపకాయలు వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసి ఒకసారి ఇలా కలుపుకోండి.
ఒక గ్లాస్ రైస్కి నేనైతే ఒక మూడు మీడియం సైజు
ఇప్పుడు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. మీరు రైస్ క్వాంటిటీని బట్టి టమాటాలను యాడ్ చేసుకోండి. టమాటా ముక్కలు వేసి మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అలాగే మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఒక నిమిషం తర్వాత దీంట్లో ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, మన టేస్ట్కి తగ్గట్టుగా కారం, కొంచెం సాల్ట్, ధనియాల పొడి వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్లోని వాటర్ అన్నీ వంపేసి రైస్ మొత్తాన్ని వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. రైస్ మొత్తం ఇలా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ తక్కువగా ఉంటే కొంచెం వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకొని కుక్కర్ మూత పెట్టి త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ని దింపేసుకోవాలి. చూడండి, వేడివేడిగా tamoto biryani అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడు మూత తీసి మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. మీకు ఏదైనా స్పైసీగా తినాలనిపించినప్పుడు, వెదర్ చల్లగా ఉన్నప్పుడు ఒక్కసారి ఇలా tamoto biryani ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్లోకి కూడా చాలా ఫాస్ట్గా చేయొచ్చు ఈ టమాటో బిర్యానీని. అంతే అండి, simple and tasty tomato biryani ఎలా చేయాలో చూసారు కదా. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you so much అండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.